Dwaraka Tirumala చిన్న తిరుమలేసుని వైశాఖ మాస దివ్య బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మురళీకృష్ణ అలంకారంలో స్వామివారు దర్శనమిచ్చారు. అనంతరం శ్రీచక్ర స్నానోత్సవం నిర్వహించారు. తొలుత స్వామి అమ్మవార్లను తొలక్క వాహనంపై కొలువుదీర్చి వేద మంత్రోచ్చారాల నడుమ అర్చకులు ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. తరువాత యజ్ఞశాలలో పూజాధికారులు నిర్వహించారు. అలాగే స్వామి అమ్మవార్ల మూర్తుల వద్ద శ్రీచక్ర పెరుమాళ్ను వేదికపై వేంచేంపు చేశారు. ఈ సందర్భంగా ఉత్సవమూర్తులను సుగంధ ద్రవ్యాలు, పంచ పల్లవులు, శ్రీచందనం, పసుపు, అభిషేక తీర్థంతో అభిషేకించారు. తదుపరి శ్రీచక్ర పెరుమాల్తో పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారికి తిరుమంజనం నిర్వహించి మంగళహారతులు సమర్పించారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన.